మాకు ప్రాణహాని ఉంది నాకు ఒకరికే కాదు అందరికీ తాడిపత్రిలో ఫ్రాక్షన్ చేస్తాడు ఫ్రాక్షన్ నేను నా మాటలు కాదు ఇవి ఆయన సొంత మాటలే ఆయన్ని బహిష్కరించాల్సిందే బహిష్కరించకపోతే ఆయన ఏం చేస్తాడా పార్టీ చేస్తాడు అప్పుడు ముందు చుట్టూ ఎవరుండారు గిణులు ఉండారు వాడి జీవితమే గర్భీణ జీవితం బహిష్కరించాలా ఇద్దరు కొడుకుల్ని వాడిని బహిష్కరించాలా బహిష్కరించాలి పోలీసులు చెప్తున్నారు ఇప్పుడే ఏం బహిష్కరించండి చేయలేదా ద రికార్డ్ ఏదానికి వద్దు పెద్దారెడ్డి అంటున్నాడు ఫ్రాక్షన్ చేస్తానే అని కొట్టినవిని నిన్నటి వరకు ఊర్లోకి రానిలేదు ఆయన మా ఎమ్మెల్యే గారు ఎక్స్ ఎమ్మెల్యే గారు ఏం చెప్తారో ఏ పార్టీ వచ్చినా ఏమొచ్చినా నేను ఫ్రాక్షన్ చేస్తా అంటాడు మేము ఇది నేను మాట్లాడిన మాటలు కాదు తెప్పించుకోండి వీడియోలు తెప్పించుకోండి అన్ని తెప్పించుకోండి త్రూ ఇంటెలిజెన్స్